Telangana రాష్ట్రం రాజన్న సిరిసిల్లప సిరిసిల్లలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న యూనిటీ మార్చ్లో భాగంగా సిరిసిల్లలో కూడా విశిష్టంగా కార్యక్రమం జరిగింది. జిల్లా కేంద్రంలోని బతుకమ్మ ఘాటు నుండి కొత్త చెరువు మినీ ట్యాంక్ బండ్ వరకు నిర్వహించిన ఈ ర్యాలీకి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రధాన అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ చిన్నమైల్ అంజిరెడ్డి, ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగ్రవాల్, జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే, బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి, విద్యార్థులు, యువతతో పాటు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. బండి సంజయ్ జెండా ఊపి యూనిటీ మార్చుకు శుభారంభం చేయగా, బతుకమ్మ ఘాట నుంచి మినీ ట్యాంక్ బండు వరకు పాదయాత్రను నడిచారు. ఈ సందర్భంగా ఐక్యత ప్రతిజ్ఞను కూడా అందరూ చేశారు. ఉక్కు మనిషి పటేల్ ఐకమత్య భారతానికి పునాది. ర్యాలీ అనంతరం మాట్లాడుతూ బండి సంజయ్, భారతదేశ ఐక్యతకు ప్రతీకగా నిలిచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా యూనిటీ మార్చ్ నిర్వహించటం గర్వకారణం. ఐదు వందల అరవై సంస్థానాలను ఏకం చేసి భారత్ను అపరాజేయ ఐకమత్య దేశంగా తీర్చిదిద్దిన ఉక్కు మనిషిని ప్రతి భారతీయుడు స్మరించుకోవాలి అన్నారు. అప్పటి నిజాం పాలకులు తెలంగాణను పాకిస్తాన్లో కలిపే కుట్రలు చేశారని, పటేల్ చేపట్టిన ఆపరేషన్ పోలోతోనే భారతదేశం నిజమైన ఐక్యతను పొందింది అని చారిత్రక సందర్భాలను విపులంగా వివరించారు. మోదీ లక్ష్యం రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్. దేశాభివృద్ధి దిశగా నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్న కృషిని ఆయన వివరించారు. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించాలనే లక్ష్యంతో ప్రధాని మోడీ కృషి చేస్తున్నారు. శత్రుదేశాల నుంచి వస్తున్న విచ్ఛిన్న శక్తులను తిప్పికొడుతూ భారత్ను సుస్థిర అభివృద్ధి దిశగా నడిపిస్తున్నారని చెప్పారు. దేశ చరిత్రను, సనాతన ధర్మాన్ని రాజకీయ లాభం కోసం విమర్శించే ప్రవణతలు దూరం చేయాలి. ఐకమత్యం, భద్రత, అభివృద్ధి ఈ మూడు పునాది సూత్రాలతోనే దేశం ముందుకు సాగుతుంది అని అన్నారు. డ్రగ్స్ ఓ అంతర్గత శత్రువు. యువతపై డ్రగ్స్ ప్రభావం గురించి ఆందోళన వ్యక్తం చేశారు బండి సంజయ్. మత్తు ద్రవ్యాలు దేశ భవిష్యత్తుకు పెద్ద ప్రమాదం. దేశవ్యాప్తంగా ఇప్పటివరకు ఐదు కోట్ల డెబ్బై లక్షల మంది డ్రగ్సుకు బలి అయ్యారు. నషాముక్త భారత్ కోసం ప్రతి యువకుడు, ప్రతి కుటుంబం కృషి చెయ్యాలి అని పిలుపునిచ్చారు. భవిష్యత్తు రాజకీయ వ్యవస్థ యువత చేతుల్లో ఉందని పేర్కొంటూ, యువత రాజకీయాల్లోకి వస్తే సమూల మార్పులు చోటు చేసుకుంటాయి. దేశ అభివృద్ధిలో యువత పాత్ర అత్యంత కీలకం. మోదీ నాయకత్వంలో భారత్ వేగంగా ముందుకు సాగుతోంది అని వ్యాఖ్యానించారు. యూనిటీ మార్చ్ ఐక్యత వాతావరణానికి ప్రతీక. సమాజంలో ఐక్యత, సామరస్య వాతావరణాన్ని నెలకొల్పాలనే లక్ష్యంగా యూనిటీ మార్చ్ నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. విద్యార్థులు, మహిళలు, యువత అధిక సంఖ్యలో పాల్గొనటం ర్యాలీకి ప్రత్యేక ఆకర్షణ నెలకొంది. Bureau report, Spoorthi India news, Sircilla జిల్లా ప్రతినిధి మహేష్ అందించిన నివేదిక. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
దేశవ్యాప్తంగా సర్దార్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా ఈ యూనిటీ మార్చ్ నిర్వహిస్తాము. నిన్న కరీంనగర్లో కూడా చేస్తాము, ఈరోజు సిరిసిల్లలో ఇంత బ్రహ్మాండంగా మనం చేసుకుంటా ఉన్నాం. భారతదేశము ఐక్యతగా ఉంచాలని చెప్పి సర్దార్ పటేల్ యొక్క ఆలోచనలను, ఆశయాలను, వారి త్యాగాలను రాబోయే తరాలు మర్చిపోదన్న ఉద్దేశంతో కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశవ్యాప్తంగా అధికారికంగా ఈ యూనిటీ మార్చ్ను నిర్వహిస్తున్నాం. అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మనం. దానివల్ల దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం మనం. భారతదేశ ఐక్యతను తెలుసు మనం. వాళ్ళ కుటుంబం ఉంటుంది, ఎగ్జాంపుల్ చెప్తాం మీకు. ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఆ విభేదాలను మన పక్కనున్న వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని దాన్ని ఇంకా పెంచే ప్రయత్నం చేస్తారు. వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని కుటుంబాన్ని విభజించే ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో ఉన్న విభేదాలు పక్క వాళ్ళు అనుకూలంగా మార్చుకుంటారు. కాబట్టి ఇవాళ భారతదేశం ఐక్యత లేకుంటే పక్కనున్న పాకిస్తాను, పక్కనున్న బంగ్లాదేశ్ ఇవాళ వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ఈ దేశ ఐక్యత ఐక్యతను ఇంకా దెబ్బతీసి దేశాన్ని, దేశంలో విధ్వంసాలు, దేశం యొక్క అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇవాళ దేశంలో అదే జరగబోతున్నది. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఐక్యత ఉండాలని చెప్పి ఆలోచనతోనే ఈ యూనిటీ మార్చ్ మనం నిర్వహిస్తున్నాం. నరేంద్ర మోడీ గారి యొక్క లక్ష్యం ఒకటే, రెండు వేల నలభై ఏడు వరకు వికసిత్ భారత్ నిర్మించాలని చెప్పి ఒక ఆలోచనతో వారు ముందుకు వస్తున్నారు. కాబట్టి దాన్ని ఇప్పుడు దేశంలో ఉన్న పరిస్థితి గల అన్ని రంగాల్లో ఈ దేశం అభివృద్ధి చెందుతా ఉన్నది. ఆర్థిక రంగంలో కానీ, టెక్నాలజీ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పక్కనున్న దేశాలు దాన్ని ఓర్వలేక, దాన్ని జీర్ణించుకోలేక ఈ దేశంలో అంతర్గత భద్రతా విషయంలో విభేదాలు సృష్టించి అంతర్గత భద్రత విషయంలో శాంతి భద్రత సమస్యలు సృష్టించే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గుర్తించాల్సిన అవసరం లేదు. మొన్న ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ కానీ, దేశంలో జరుగుతున్న పరిణామాలు కానీ, వీటన్నింటినీ కారణం పక్కకుండా పాకిస్తాన్ దేశం కాదు. వాటిని జీర్ణించుకోలేకపోతున్నాయి. ఇలా అన్ని రంగాలు మనం అభివృద్ధి చెందుతున్నాం కాబట్టి ఇలా అమెరికా కానీ, జపాన్ కానీ ఈ దేశంలోని యువతకు ఉద్యోగాలు ఇవ్వడంలో ప్రాధాన్యత ఇస్తుంది. వాళ్ళు మన యొక్క కెపాసిటీ మనకు తెలుసుకున్న తర్వాత. కాబట్టి ఇవాళ అన్ని రంగాలు ఉత్పత్తుల విషయంలో కూడా మనము ఎగుమతులు చేసుకునే స్థాయి నుంచి, దిగుమతులు చేసుకునే స్థాయి నుంచి ఎగుమతులు చేసే స్థాయికి వచ్చి మన ఉత్పత్తులను మనమే పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం మనం. అంటే నాలుగో స్థానానికి ఆర్థిక ప్రగతిలో నాలుగో స్థానానికి వస్తాం. ఇవన్నీ చూసినాకనే ఆంక్షలు విధిస్తున్నారు భారతదేశంలో, ట్యాక్సులు వేస్తున్నారు. అగ్ర దేశాలు కూడా జీర్ణించుకోలేకపోతున్నాయి. ఎందుకంటే అగ్రరాజ్యాల స్థాయికి మనం ఎదిగినాం కాబట్టి కొత్త కొత్త ఆలోచనతో, కొత్త కొత్త ఉరవలతో. మరి ఈ పరిస్థితిలో ఇంకా మనం ముందుకు సాగాలంటే మనం ఐక్యతగా ముందుకు పోవాలని చెప్పి ఆలోచన.
వాళ్ళు చాలా మంది ఇలా పాశ్చాత్య అమెరికా ఇలా పాశ్చాత్య సంస్కృతి రూపంలో మన దగ్గరకు వస్తున్నది, పాకిస్తాన్ ఉగ్రవాద రూపంలో మన ముందుకు వస్తున్నది. వీటన్నిటిని తట్టుకొని మన సనాతన ధర్మం, మన సంస్కృతి సంప్రదాయాలు, మన కుటుంబ వ్యవస్థ అన్నటువంటి ఆలోచనతో మనం ముందుకు పోవాలి. ఇవాళ మన బలం ఈ దేశంలో ఈ మట్టే మనకు బలం, భారతదేశ ఐక్యతకి మట్టే మనకు బలం, సనాతన ధర్మాన్ని రక్షించుకోవడమే మన బలం, మనం మన సంస్కృతి సంప్రదాయం రక్షించుకోవడమే, కాపాడుకోవడమే ఈ దేశానికి ఉన్న బలం, అంతప్ప వేరే లేదు. కాబట్టి ఇటువంటి విషయంలో మనం అన్ని మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి సాంప్రదాయాలని, మన ఆచార వ్యవహారాలను మనం కాపాడుకుంటూనే ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ముందుకు కావాలి. ఎందుకంటే ఈ ఉగ్రవాద యొక్క వాళ్ళ వలలో పడి వాళ్ళు చాలా మంది మన జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కార్పొరేట్ కల్చర్ పేరుతోని డ్రగ్స్ కు, పబ్స్ కు అలవాటు పడి వాళ్ళ మన జీవితాలను నాశనం చేసుకునే పరిస్థితి వచ్చింది. దేశంలో ఐదు కోట్ల డెబ్బై లక్షల మంది ఈ డ్రగ్స్ బారిన, గంజాయి బారిన పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోవాలంటే డ్రగ్స్ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. నేను పాత బస్తీలో కూడా ఒక అమ్మాయి, పదిహేను సంవత్సరాల అమ్మాయి, చిన్న చిన్న చాక్లెట్స్ ఇచ్చి అమ్మాయిని డ్రగ్స్ అడిక్ట్ చేసి వాళ్ళ అమ్మాయి పరిస్థితి జూనియర్ హౌస్ లో ఉంది, అలా రూమ్ లో ఉంది. వాళ్ళ ఆ అమ్మాయి సాయంత్రం అయిందంటే వాళ్ళ పేరెంట్స్ కొరకడము, పేరెంట్స్ కొట్టడము, ఇంట్లో టీవీలు పలగొట్టడము, ఆ డ్రగ్స్ లేకుంటే అమ్మాయి బతికే పరిస్థితి లేదు. అమ్మాయి వయసు ఎంత అంటే పదిహేను సంవత్సరాలు. పూర్తిగా మైనర్ అమ్మాయిలనే టార్గెట్ చేసి వాళ్ళ డ్రగ్స్ కు అలవాటు చేసే పరిస్థితి వచ్చిందంటే దీని నుంచి మనం ఏ విధంగా కాపాడుకోగలం అనే విషయాన్ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఫ్యాషన్ కాదు, మన జీవితం నాశనం అయిపోయే పరిస్థితి. కాబట్టి అందుకే నషాముక్త భారత్ చేయాలని చెప్పి ఆ సంకల్పంతో మనం అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం మనం. మరి ఈ పరిస్థితిలో దీనికి ఏకైక మార్గం సర్దార్ పటేల్. సర్దార్ పటేల్ స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వల్ల సర్దార్ పటేల్ దేశాన్ని ఐక్యత చేయాలనే ఆలోచన లేకుంటే, సర్దార్ పటేల్ తన సర్వస్వాన్ని దేశాన్ని త్యాగం చేసిన విషయాన్ని మనం గుర్తించకుంటే, ఆ రోజు సర్దార్ పటేల్ లేకుంటే మన దేశం ఏది మరో పాకిస్తాన్ గా మారేది, పాకిస్తాన్ లో కలిసేది. ఇలా ఈ తెలంగాణ స్వతంత్ర రాజ్యంగా ఉంటే ఒక శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్ మాదిరిగా అడుక్కునే పరిస్థితి వచ్చేది. ఇలా ఐదు వందల అరవై సంవత్సరాలను ఒకే ఒకే జెండా మీద తీసుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి, ఒక ఉక్కు మనిషి సర్దార్ పటేల్. ఆ రోజు నిజాం కూడా ఈ తెలంగాణను తెలంగాణను పాకిస్తాన్ లో కలపాలని చెప్పి, లేకుంటే ఇస్లామిక్ రాజ్యంగా చేయాలని చెప్పి ఆ రోజు నిజాం కుట్రలు అంటే తెలంగాణ స్వతంత్ర రాజ్యంగా ఉంటే భారతమాత కడుపులో ఒక క్యాన్సర్ గడ్డ లాంటిదని చెప్పి భావించి ఇలా ఆపరేషన్ పోలో పేరుతోని పోలీస్ యాక్షన్ తీసుకొని తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చి ఈ తెలంగాణను భారతదేశంలో విలీనం చేసిన గొప్ప వ్యక్తి సర్దార్ పటేల్. ఒక్కసారి ఆలోచన చేయాలా, సర్దార్ పటేల్ లేకుంటే తెలంగాణ ప్రజల యొక్క, తెలంగాణ సమాజం యొక్క బతుకులు ఏ విధంగా ఉండేవి, పాకిస్తాన్ లో మనం కలిస్తే ఏ విధంగా ఉండేదో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అటువంటి గొప్ప వ్యక్తి ఈ దేశ ఐక్యత కోసం కష్టపడి పనిచేసాడు. కాబట్టి దాంతోపాటు ఆధునిక సివిల్ సివిల్ సర్వీసెస్ లో కూడా స్థాపించడం ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి సర్దార్ పటేల్. కాబట్టి ఆయన జీవితాన్ని పూర్తిగా తీసుకొని రాబోయే తరాలకు అందించాలనే ఉద్దేశంతో, అటువంటి వ్యక్తుల మన యొక్క జీవితాలు తెరమరుగు కాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు మనం ఈ యూనిటీ మార్చ్ తీసుకొస్తున్నాం కాబట్టి, చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా మంచి ఆలోచన రావాలి. మళ్ళీ యూత్ కు మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా మంది అంటా ఉంటారు, బండి సంజయ్ తెల్లారేస్తే హిందుత్వం మాట్లాడతాడు, హిందుత్వమే మాట్లాడతాడు, హిందూ ముస్లిం మధ్య విభేదాలు సృష్టిస్తారని చాలా మంది అంటూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు, సోషల్ మీడియాలో పెడుతూ ఉంటారు. నేను అవి ఎవ్వి పట్టించుకోను. ఇవాళ ఈ దేశ చరిత్రను తెలుసుకోవాలి. మన స్వార్థ రాజకీయాల కోసం ఈ దేశ ఐక్యతను, సనాతన ధర్మాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాలను వాటిని విమర్శించే ప్రయత్నం చేస్తే, ఇవాళ ఈ అటువంటి ప్రయత్నం చేస్తే ఇవాళ పాకిస్తాన్, బంగాళ బంగ్లాదేశ్ లాంటి దేశాలకు ఈ దేశంలో విచ్ఛిన్నం చేసేటువంటి అవకాశం ఇచ్చిన వాళ్ళమైతున్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ సనాతన ధర్మము, మన సంస్కృతి సంప్రదాయాలే మనకు పెద్ద ఆస్తి. వాటిని పూర్తిగా తీసుకొని మనం ముందుకు పోతాం. ఇవాళ అవి లేకుంటే మన దేశం ఎక్కడిది, మనం ఎక్కడిది? ఈ దేశం యొక్క మట్టే మన బలం. మళ్ళీ చెప్తున్నా, ఈ దేశంలోని హిందూ సనాతన ధర్మమే మనకు బలం, ఈ దేశంలోని సంస్కృతి సంప్రదాయాలే మనకు బలం. వాటి వల్లనే ఈ దేశంలో ప్రజలు ఐక్యత వస్తున్నది, ఈ దేశం సంఘటితంగా ముందుకు పోతున్నది. ఇలా పాకిస్తాన్ లాంటి దేశాలు వస్తూ కూడా అందరం ఏకతాటిపై వస్తున్నాం. ఇవాళ ఆపరేషన్ సింధూర్ మనం మర్చిపోదు ఇప్పుడు కూడా. ఇవాళ మన మతం పేరు చెప్పి, మన మతం పేరు చెప్పి అవయవాలు చూసి మన పాకిస్తాన్ లాంటి ఉగ్రవాదులు వచ్చి అంతమంది హిందువులను హతమారిస్తే ఏ దేనికోసం హతమార్చారు? అటువంటి హిందూ ధర్మం ఇంకా లేదు, లేవద్దు, లేదు అనుకుంటే, ఉండొద్దు అనుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది. మరి దయచేసి స్వార్థ రాజకీయాల కోసం మనం ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేయొద్దు. మన సనాతన ధర్మాన్ని, సంస్కృతి సంప్రదాయాన్ని హేళన చేసే ప్రయత్నం చేయొద్దు. అందుకే యువతకు అప్పీల్ చేస్తున్నాను. ఇలా స్వామి వివేకానంద చెప్పాడు, యువతనే ఈ దేశంలోని దిశ దశ దిశను మార్చే దమ్ము సత్తా యువతకే ఉంటుందని చెప్పండి. అందుకే సర్దార్ పటేల్ చెప్పాడు, యువత వల్లనే ఈ దేశం ఐక్యంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకో వారు స్పష్టం చేసింది. కాబట్టి యువత అంతా కూడా పాలిటిక్స్ పాలిటిక్స్ లోకి రావాలి. మీరు పాలిటిక్స్ లోకి రాకుంటే వారసత్వ రాజకీయాలు వస్తాయి. భార్య, కుటుంబ, అన్న, తమ్ముడు, కొడుకు, పిల్లలు తీసుకొచ్చి ఎన్నికల్లో నిలబడతారు. వాళ్ళ కుటుంబ పోషణ కోసము, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి మాత్రమే రాజకీయ నాయకులు ముందుకు వస్తారు. కాబట్టి నేను యువత అంతా కూడా దయచేసి రాజకీయాల్లోకి రండి. ఈ రాజకీయంలో రాజకీయంలో సమూల మార్పు జరిగినప్పుడే ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం. నరేంద్ర మోడీ గారి గారి ఒక లక్ష్యం రెండు వేల నలభై ఐదు. కానీ వారి చేతిలో నుండి ఈ అది ఇవాళ మొత్తం టెక్నాలజీ విషయంలో కానీ అనేక నూతన సమీకరణలు కానీ అన్ని చూస్తుంటే, అభివృద్ధి చేస్తుంటే, విషయాన్ని చూస్తుంటే రెండు వేల నలభై ఏడు వరకు అవసరం లేదు. రెండు వేల ముప్పై ఐదు లోపలనే ఇవాళ వికసిత్ భారత్ సక్సెస్ చేసినట్టు చేరుకునే అవకాశం ఉందనే విషయాన్ని గుర్తుంచుకొని యువత అంతా రాజకీయాలు రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యూనిటీ మార్చ్లో పాల్గొని మీ యొక్క దేశభక్తిని, ఈ దేశాన్ని ఐక్యతగా ఉంచాలని చెప్పి ఒక లక్ష్యాన్ని గుర్తించి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా కలిసి ఉందామని చెప్పి సందేశాన్ని సమాజానికి ఇవ్వడానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, తప్పకుండా ఆ మహనీయుల ఆశయాన్ని సాధిద్దాం, ఆ లక్ష్యాన్ని చేరుకుందామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై. అందరు లాస్ట్ వరకు ఉంటారు కదా.
Pledge that I dedicate myself to preserve
Pledge that I dedicate myself to preserve the unity, integrity and security of the nation and of my fellow countrymen.
integrity, and security of the nation and also countrymen. I take this pledge in the spirit of which was made possibly by action of country.
I take this pledge in the spirit of which was made possible by the vision and action My country.
Thank you.
నాటి తన వంతు బాధ్యతగా శ్రీ బండి సంజయ్ కుమార్ గారు, సెంట్రల్ మినిస్టర్ గారికి స్వాగతం. అంజిరెడ్డి గారు, graduate M L C, I P S, S P Rajanna Sircilla officer, S Srinivas గారు, ర్యాలీ కన్వీనర్, శీలం జీబీ అంజిరెడ్డి గారికి, శ్రీమతి గరిమా అగర్వాల్.